హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్లో నిజంగా ఈరోజు ఎపిసోడ్ మాత్రం అదిరిపోయిందని చెప్పచ్చు. సో ఎన్ని ట్విస్ట్లు ఉంటాయంటే చూసే వాళ్ళకి రియలా నిజంగానే జరిగిందా అన్నట్టుగా అయితే కొన్ని విషయాలు అయితే జరుగుతున్నాయి. సో ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే దేవాన్ని చూసి ఏంటి వీడు ఇలా ఉన్నాడు, వీడు అసలు ఈ ఇంటికి సరిపోతాడా, అసలు నిజంగానే అల్లుడా, సో మిథునకి కరెక్ట్ అయిన భర్త అని ఎవరైతే అన్నారో వాళ్ళందరికీ కూడా అసలుకి తన భర్తని నూతనంగా అంటే కొత్తగా మంచి డ్రెస్ వేసి లుక్ మార్చి చూపించిన మిథున. సో అందరు కూడా అలాగే స్టన్ అయిపోతారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా వీడు ఇలా ఉన్నాడు అని చెప్పిన వాళ్ళందరికీ మంచిగా తన డ్రెస్సింగ్ స్టైల్ని తనని మార్చి కిందకి తీసుకొచ్చి మరీ చూపిస్తుంది. ఇక వాళ్ళంతా అయితే వావ్ సూపర్గా ఉన్నాడురా ఇప్పుడు అని అంటూ ఉంటారు. ఇక వాళ్ళందరి దగ్గరకు వచ్చేసి అంటే ఇందాకటి వరకు నా భర్తను చూసినప్పుడు మీరేమన్నారు, చీ వీడేంటి చదువుకున్నాడా లేదా, అసలు వీడు ఏంటి ఇలాంటి పార్టీస్కి ఇలాంటి డ్రెస్సింగ్ వేసుకొని వచ్చాడు, సో వరస్ట్గా ఉన్నాడు, వీడు బ్యారర్ లాగున్నాడే అని ఇన్ని మాటలు అన్నావు కదా, ఇప్పుడు మా వారిని చూసి నువ్వేమన్నావు, వావ్ సూపర్ అంటున్నావు, అంటే డ్రెస్ని బట్టి నువ్వు క్యారెక్టర్ని డిసైడ్ చేస్తావా అని చెప్పేసి ఆ అమ్మాయికైతే గడ్డి పెట్టినట్టుగా అసలుకి తిట్టులతోనే మాటలతోనే తిట్లు అన్నీ తిట్టేస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే తన భర్తని ఎవరైనా అవమానిస్తే ఏ భార్య సహించదు, అది ఎవరైనా కానీ కన్నవాళ్లతోనే ఎంత పోరాడతారో కదా భార్యలు, మరి ఇంకా బయట వాళ్ళు ఎవరైనా అలా అంటే ఇంకా అస్సలు ఊరుకుంటారా, అస్సలు ఊరుకోరు కదా. సో ఇక ఆ త్రిపుర అలాగే వాళ్ళ హస్బెండ్, సో ఆ పక్కన ఉన్న అమ్మాయిలు వీళ్ళందరికీ అందరికీ గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు ఇప్పుడు మా ఆయన్ని చూడండి, డ్రెస్సింగ్ని బట్టి ఎవరిని క్యారెక్టర్ని డిసైడ్ చేయబాకండి. సో ఇన్ని మాటలు మీరు అంటున్నా కానీ తను ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎందుకంటే మీరు అమ్మాయిలు కాబట్టి. సో అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడాలో తనకు బాగా తెలుసు. సో తన కాలి గోటికి కూడా మీరు సరిపోరు, ఇంకొకసారి నా భర్తని ఎవరైనా ఇలా అంటే మాత్రం మర్యాదగా ఉండదని చెప్పేసి ఇచ్చి పడేసింది మిథున అయితే. ఇక అందరూ షాక్ అయిపోతారు. సో దేవా కూడా చాలా అంటే చాలా స్టన్ అయిపోతాడు, ఏంటి మిథున అందరినీ ఇలా తిట్టేస్తుంది నా కోసం అని చెప్పేసి చాలా అంటే చాలా చూస్తూ అలా ఉండిపోతాడనమాట. ఇక మిథున మాత్రం అసలు వాళ్ళ వదిన కూడా అక్కడే ఉంది కదా, ఇంకొకసారి అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా సరే దేవా జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. సో నా దేవాని ఎవ్వరూ ఏమీ అనకూడదు, దేవా లాంటి మంచి వ్యక్తి ఇంకా ఎక్కడా ఉండడు అని చెప్పేసి పొగిడి అక్కడి నుంచి అయితే తీసుకుని వచ్చేస్తుంది. ఇక దాన్ని చూడగానే వాళ్ళ వదిన ఉంది కదా, సో వాళ్ళ పెద్ద వదిన ఎంత మంచిదో కదా, వాళ్ళ మామయ్యతో చెప్తుంది, మామయ్య చూశారు కదా మిథున ఎలా మాట్లాడుతుందో, దేవా గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళకి ఎలా చివాట్లు పెట్టిందో అంటే నిజంగా వాళ్ళ మామయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అంటే ఇలాంటి మంచి కోడలు దొరికింది, సో నాకు మంచి అంటే దేవాకి మంచి భార్య దొరికిందని చెప్పి ఆయన సంతోషపడుతూ ఉంటాడు.
ఇక అక్కడి నుంచి దేవాన్ని తీసుకుని వచ్చేస్తుంది. ఇక త్రిపురకైతే ఎంత కోపం మండిపోతుందంటే ఇప్పుడు ఏదో ఒక గొడవని సృష్టించాలి అని చెప్పేసి ఇక వాళ్ళ దగ్గరకు వచ్చేసి, అంటే వాళ్ళ మా దేవా వాళ్ళ నాన్న వాళ్ళు అలాగే వాళ్ళ వదిన దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. వచ్చి ఇక సూర్యకాంతం ఉంది కదా, వీళ్ళిద్దరూ కలిసి ఏదో ప్లాన్ వేస్తున్నారని చెప్పాను కదా, వీళ్ళు ఎలాగైనా గొడవను సృష్టించి ఆ గొడవ ద్వారా దేవాన్ని బ్యాడ్గా చూపించి ఆ ఇంటి నుంచి పంపించేసేయాలి, వాళ్ళ నాన్నగారు అతన్ని ఒప్పుకుంటున్నాడు అని చెప్పే లోపల ఈ పెద్ద గొడవ చేయాలని చెప్పేసి వీళ్ళిద్దరూ ప్లాన్ వేసుకుంటారు, సూర్యకాంతం త్రిపుర ఇద్దరు. సో త్రిపుర వచ్చేసి సూర్యకాంతాన్ని పిలుస్తుంది ఇట్రా అని చెప్పి. సరే వస్తుంది. ఏంటి ఇంకా గొడవ ఏం స్టార్ట్ చేయట్లేదు, ఏదో గొడవ స్టార్ట్ చేయని త్రిపుర చెప్తుంది. ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి అక్కడ జ్యూస్ ఉంటే ఆ జ్యూస్ని తీసుకుని సూర్యకాంతం త్రిపుర మొహం మీద కొడుతుంది. ఇక కొట్టగానే ఇక గొడవ స్టార్ట్ అయిపోతుంది. ఇద్దరు కొట్టుకునే రేంజ్లో ఇద్దరు ఫైట్ చేసుకుంటూ ఉంటే ఇక దేవా వాళ్ళ నాన్న వచ్చి ఏంటి ఇలా ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, అసలు ఏమైంది, ఏం చేస్తున్నావు అని చెప్పేసి సూర్యకాంతాన్ని అయితే అడుగుతాడు. ఇక సూర్యకాంతం అయితే చూడండి మావయ్య, ఈమెకి ఎంత నోరోను, అసలు మనల్ని ఎంత చీప్గా చూస్తుందో, అసలుకి మనం అంటే అసలు ఇష్టం లేదు, నోటికొచ్చినల్లా మాట్లాడుతుంది, అందుకే ఈమె మొహాన్ని జ్యూస్ కొట్టాను అని చెప్పి చెప్తుందనమాట. ఇక వాళ్ళ మామయ్యకి చాలా తల కొట్టేసినట్టు అయిపోతుంది. ఏంటబ్బా వీళ్ళిద్దరూ ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అందరూ మనల్నే చూస్తున్నారు కదా అని. కానీ వీళ్ళిద్దరూ కావాలనే చేస్తున్నారు కదా. ఇక త్రిపుర అయితే రెచ్చిపోయి మీ మొహాలకి మళ్ళీ ఒక పరువా పాడా, మీకు అసలుకి ఇంట్లో అడుగుపెట్టే అర్హతే లేదు, అయినా మీలాంటి వాళ్ళని ఎవరు పిలిచారు అని చెప్పి అంటూ ఉంటే ఇక వాళ్ళ పెద్ద తోడి కోడలు వచ్చేసి మేమేమి మా అంతటా మేము రాలేదు, సో పిన్ని గారే మమ్మల్ని పిలిచారు కాబట్టి, పిన్ని అంటే మిథున వాళ్ళ అమ్మ, ఆమె పిలిచింది కాబట్టే వచ్చాము, లేకపోతే మేము అసలు రాము అని చెప్పి పిన్ని గారు మమ్మల్ని కాల్ చేసి మరీ రమ్మన్నారని పిన్ని పిన్ని అంటుంటే, ఏంటి ఊరికే పిన్ని పిన్ని అంటున్నావు, నీకేం బుద్ధి లేదా, నీ స్థాయి ఏంటి మా స్థాయి ఏంటి, మమ్మల్ని అసలు మీరు పిన్ని ఇట్లా పిలవడం అసలు ఏమన్నా బాగుందా అని చెప్పేసి చాలా అంటది. ఇక సూర్యకాంతం కూడా రెచ్చిపోయి ఆమె మీద విరుచుకుపడే విధంగా కావాలని ఫైట్ అయితే పెద్దగా చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆమెని రక్కేస్తాను, పీకేస్తాను, లాగేస్తాను అన్నట్టుగా ఏదో ఓవర్ యాక్షన్ అయితే చేస్తూ ఉంటుంది. ఈమె మాటలకి దేవా వాళ్ళ నాన్న కృంగిపోతాడనమాట. అంటే అంత చీప్గా మాట్లాడుతుంది, మీరు అసలు ఏమీ లేనోళ్ళు, ఊరికే తినడానికి వచ్చారు ఇక్కడికి, అసలుకి మీ స్థాయి ఏంటో తెలుసా, వచ్చి ముందు రోలో కూర్చున్నారు, మీ అర్హత చూసుకోండి, అసలు ఈ ఇంటి వైపు చూసేదానికే మీకు అర్హత లేదు, వచ్చి కూర్చున్నారు కూడాను, అది ఫ్రంట్ రోలో కూర్చున్నారు, పో వెళ్ళిపోండి, అసలు ఇక్కడి నుంచి బుద్ధున్నోళ్ళు అయితే వెళ్ళిపోతారు అని చెప్పి చాలా మాటలు అంటూ ఉంటే ఇంకా ఆయన మనసు చాలా అంటే చాలా బాధపడిపోయి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకొని, సరే ఇంకా నువ్వు కామ్గా ఉండు సూర్యకాంతం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని తిరిగి వెళ్ళిపోతున్న టైంకి త్రిపుర మనసులో సంతోషం, ఇప్పుడు దేవా వచ్చి చూస్తాడు మా వాళ్ళని ఎందుకు అవమానించారు అని చెప్పేసి పెద్ద గొడవ పెట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు మామయ్య గారు కూడా ఇంకేమీ చెప్పలేడు, వాణ్ణి అల్లుడుగా ఒప్పుకోర్లే, బా భలే జరుగుతుంది అని చెప్పి సంతోషపడే టైంకి జడ్జి గారు ట్విస్ట్ ఇచ్చినట్టుగా ఆయన అయితే ఎంటర్ అయిపోతారు ఆ యొక్క సీన్లోకి. ఇక హరివర్ధన్ గారు మధ్యలో వచ్చి ఆగండి బావగారు అని చెప్పి, అంటే ఆగండి టీచర్ గారు అని చెప్పేసి చెప్తారనమాట. ఇది ఈ మాట అనగానే ఇక త్రిపుర అయితే షాక్ అయిపోతుంది. ఏంటి దేవా వస్తాడు అనుకుంటే మావయ్య వచ్చారు అని చెప్పి వీళ్ళు నాగమంటున్నాడు ఏంటి అంటే మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు, వెళ్ళి కూర్చోండి అని చెప్పి చెప్తాడు. కానీ వీళ్ళు వెళ్ళరనమాట. ఈ గొడవంతా చూశారు వాళ్ళు. ఇక లలిత అలాగే హరివర్ధన్ ఇద్దరు కూడా వీళ్ళు నా వియ్యంకులు అని చెప్పి త్రిపుర ముందే చెప్పేస్తారు. మా వియ్యంకుల్ని ఎవరు ఒక మాట అనేదానికి లేదు, వాళ్ళు ఊరికే నార్మల్గా వెళ్ళే పీపుల్ కాదు, వాళ్ళు నా వాళ్ళు, సో వాళ్ళని ఎవరు ఏమి అనొద్దు అని చెప్పేసి వాళ్ళని చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి జ్యూస్ అయితే ఇస్తాడనమాట. ఇక త్రిపురకి ఇంకా కోపం పెరిగిపోయి, మామయ్య ఏంటి మామయ్య నువ్వేంటి ఏం చేస్తున్నావు, వాళ్ళు మన వాళ్ళు మీ వియ్యంకులు అంటున్నావు ఏంటి అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. అయినా కానీ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి హరివర్ధన్ గారు అయితే చూసుకో, వాళ్ళకి ఏమీ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నీదే త్రిపుర అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళ వైఫ్ని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇక త్రిపురకి కోపం మండిపోతుందనమాట. కానీ దేవా వాళ్ళ నాన్నకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళ వదిన మళ్ళీ చెప్తుంది, చూశారు కదా మావయ్య, ఆయన మనల్ని ఎప్పుడు మీ కాలర్ పట్టుకొని బయటకు గెంటేసిన ఆయన ఇప్పుడు మన గురించి ఇంత చక్కగా మాట్లాడుతున్నారంటే ఇదంతటికి కారణం దేవానే. దేవా యొక్క మంచితనాన్ని ఆయన గుర్తించాడు కాబట్టి ఆ దేవాతో పాటు మనల్ని కూడా యాక్సెప్ట్ చేశాడు అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక జడ్జి గారు కూడా అట్లా వింటూ నిజమే కదా, దేవా వల్ల మన కుటుంబానికి ఇంత గౌరవం వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సో దేవా ఒక్కడే కాదు, దేవా మిథున, మిథున దేవాని అలా మార్చింది. అలాంటి అమ్మాయి నిజంగా దేవా యొక్క జీవితంలో ఉండడం నిజంగా అదృష్టం మావయ్య, అటువంటి అమ్మాయి మన ఇంటికి రావడం కూడా చాలా అదృష్టం అని చెప్పేసి ఆ పెద్ద తోడు కోడలు చెప్తుంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది కదా, మనకు కూడా ఎప్పుడు కూడా మన మంచి కోరేవాళ్ళు. సో ఇదంతా ఇలా పెట్టేసి ఇక హరివర్ధన్ అయితే స్టార్ట్ చేస్తారు మైక్లో చెప్పడం, నా కూతురికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్నే ఇస్తూ వచ్చాను, కానీ సారీ అండి ఈ మధ్యలో వచ్చేసి ఇప్పుడు ఆదిత్య కూడా ఒక ప్లాన్ వేశాడు కదా దేవాన్ని చంపించేద్దామని, అక్కడికి ఒక అతన్ని అయితే పిలిపిస్తాడనమాట. అతన్ని గన్ అవన్నీ అంటే గిటార్ లాగా తీసుకొని వస్తాడు. ఆ గిటార్లో ఒక బుల్లెట్ అలాగే గన్ని తీసుకొని వస్తాడు. సో అతని ఎంట్రీని పోలీసులు ఆపేసి ఏంటో చెక్ చేద్దాం అనుకుంటే ఈ ఆతిథ్య ఏం చేస్తాడు, అతను నా మనిషే, అతన్ని లోపలికి పంపించండి అని చెప్పేసి అతన్ని తీసుకుని వస్తారనమాట. చూడాలి ఏం చేస్తారో ఇప్పుడు ఏం జరగబోతుందో అనేది. ఇక
రౌడీ అయితే ఎంటర్ అయిపోతాడు ఆ యొక్క ఫంక్షన్లో. ఇక హరివర్ధన్ వచ్చేసి వాళ్ళ కూతురు గురించి చెబుతూ, అటువంటి వాణ్ణి పెళ్లి చేసుకోవడం నిజంగా నేను అన్నిటినీ బెస్ట్గా ఇచ్చాను తను అడగక ముందే, కానీ తన పెళ్లి విషయంలో మాత్రం ఒక రౌడీ పెళ్లి చేసుకోవడము, తనతో తను జీవిస్తాననడం ఇవన్నీ నాకు అస్సలు నచ్చలేదు. కానీ తను ఏడుస్తూ ఉన్నా కానీ ఎప్పుడూ తన కంటిన నీరు రాకుండా చూసుకునేవాడిని, తను ఏడిచినా కానీ నేను ఒప్పుకోలేదు. అలాంటి వాడు అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నేను ఎలా వాడిని ఒప్పుకుంటాను అల్లుడుగా అని చెప్తూ ఉంటే లలిత వచ్చి చెప్తుంది, అదేంటండి మళ్ళీ అలా అంటున్నారు, దేవా మంచివాడని మనకు తెలిసింది కదా, సో తనతో మన మిథున చాలా హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ మీరు ఇలా అంటున్నారు అనగానే, కానీ చివరికి అలా మాట్లాడిన తర్వాత దేవా గొప్పతనాన్ని జడ్జి గారే ఒప్పుకొని మా మిథున వాడిని అలా మార్చింది దేవాని, తను ఇప్పుడు చాలా మంచివాడని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక ఆ మాట వినగానే అందరికీ సంతోషం అనిపిస్తుంది. బట్ ఆదిత్య మాత్రం మరి నా సంగతి ఏంటి అంటాడు. చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్టయితే.